ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలే కాదు, తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల్లో సైతం ఆకలి ఎక్కడుంటే నేను అక్కడ ఉంటాను అంటూ ఒక పెద్దయిన ఒక మహోన్నత కార్యక్రమానికి నడుం బిగించారు. దీంతో సర్వత్రా పలువురు ఆ పెద్దాయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. కాకినాడ జిల్లాకు సంబంధించిన శివరామకృష్ణ అనే సేవకుడు ముఖ్యంగా నిరుపేదలకు, భిక్షాటకులకు వారు ఎక్కడుంటే అక్కడకు ఒక ప్రత్యేక ఆటో ద్వారా వెళ్ళి వారి కడుపు నింపే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుంచి ఎక్కడ ఆకలి ఉంటే అక్కడికి వెళ్ళి ఆ నిరుపేదల యొక్క ఆకలి తీర్చడమే ప్రధాన కర్తవ్యంగా భావించి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా కోట్లాది మంది గిరి ప్రదక్షిణకు వెళ్తున్నటువంటి ఆ అరుణాచలేశ్వరుడి యొక్క దివ్యక్షేత్రంలో కూడా ప్రతి పౌర్ణానికి సుమారు మా యొక్క శక్తి మేరకు 10,000 మందికి అక్కడ అన్న సమారాధన చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే పౌర్ణమి నాడు లక్షలాది మందికి చాలామంది అన్నదానం చేస్తున్నారు. పౌర్ణమి వెళ్ళిన తర్వాత మాత్రం అక్కడ ఎటువంటి అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం లేదు. కొన్ని కొన్ని ఆశ్రమాల్లో ఉంటున్నాయి కానీ ఆశ్రమాలు గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి తెలీదు. దానివల్ల గిరి ప్రదక్షిణ చేస్తున్నటువంటి చాలామందికి ఆ మిగిలిన సమయంలో ఆకలికి చాలా ఇబ్బంది పడుతున్నారు.
తాజాగా ఒక జిల్లాకే పరిమితం కాకుండా విజయవాడ, ముఖ్యంగా అరుణాచల గిరి ప్రదక్షిణకు పౌర్ణమికి వచ్చే భక్తులకు, ఆ తర్వాత దాదాపు 15 రోజుల కాలం పాటు అక్కడికి వచ్చే అనేక మంది భక్తులకు ఈ అన్నప్రసాద వితరణ ప్రారంభించినట్లు శివరామకృష్ణ తెలియజేశారు.
నెలలో 10 రోజులు అరుణాచలం పౌర్ణమి వెళ్ళిన తర్వాత గిరి ప్రదక్షిణ చేస్తున్నటువంటి వాళ్ళకి నెలలో 10 రోజులు అక్కడ అన్న సమారాధన చేయాలనే సంకల్పం కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కాకినాడ జిల్లాలో అనేక చోట్ల ఎక్కడ ఆకలంటే అక్కడికి మరి మా యొక్క వెహికల్ మీద వెళ్ళి వాళ్ళ యొక్క కడుపు నింపడం జరుగుతుంది. దీనికి ఎంతోమంది దాతల సహ సహకారాలే ఈ యొక్క దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం చేయడానికి కారణం ఈ దాతల యొక్క సహకారం అనేది కూడా ఇది సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇంత కార్యక్రమం జరుగుతుందంటే సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు, ఆ రమణ మహర్షి, షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహం మాకైతే ఎంతో ఉన్నదని నేను విశ్వసిస్తున్నాను.
సరస్వతి విద్యా సేవా సమితి పేరుతో సేవే లక్ష్యంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లుగా ఆయన తెలియజేశారు. ఇప్పటికే నిరుపేదలకు, భిక్షాటకులకు కొండంత అండగా దేవుడిగా మారిన ఆయన ఈ మధ్య కాలంలో ఆధ్యాత్మిక కేంద్రాలలో సైతం రోజుకొక ఆధ్యాత్మిక కేంద్రంగా పెట్టుకుని ఆయా కేంద్రాలకు వచ్చిన భక్తులకు సైతం ప్రసాద వితరణ కార్యక్రమాలు ఆయన ప్రారంభించారు. దీంతో పలువురు పెద్ద ఆయన చేస్తున్న సేవలకు సలాం కొడుతున్నారు.